మరి వర్షాకాలంలో డెంగ్యూ వైరల్ ఫీవర్లు వస్తాయని ఉద్దేశంతో మరి పది రోజుల ముందు శానిటైజేషన్ వారితో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది మరి అందులో భాగంగానే వాళ్ళకి ఒక పది రోజులు టైం ఇచ్చాను నూట యాభై నుంచి రెండు వందల మంది వర్కర్లు రావట్లేదు పనిలోకి వాళ్ళంతా వేరే వర్క్ చేస్తున్నారు ఏలుమూతలు వేసి వెళ్ళిపోతున్నారు అనేది మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ దానిలో భాగంగానే మరి వాళ్ళ మూడు నాలుగు సర్కిళ్ళు మరి ఉదయమే పర్యవేక్షించడం జరిగింది అక్కడ ఒక అతను మరి ఆరు రోజుల నుంచి ఆబ్సెంట్ అన్నారు ఇంకొకటి రెగ్యులర్ రావట్లేదు అన్నారు ఒక దగ్గర ఒక దగ్గర ఒక ఆబ్సెంట్ అవ్వడం జరిగింది ఎందుకంటే అన్ని సర్కిల్లో కూడా నేను రివ్యూ వేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అయింది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మరి ఇందాక హెల్త్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే రెండు వందల మంది వర్క్ చేస్తే ఈ రోజున ఏలూరులో ఎక్కడా కూడా చెత్త అనేది ఉండదు అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి ఏలూరులో ఒక్క కేసు కూడా రాకూడదన్న ఉద్దేశంతోనే మరి ఈ రోజున సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది రోజు కూడా రోజు రోజు మూడు రోజులు కోసారో తప్పనిసరిగా ఈ వర్షాకాలంలో ప్రజలు ఎవరో ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో నేనే ఐదున్నర కాడి నుంచి ఆరున్నర వరకు నేను కూడా లోనే ఉంటాను వాళ్ళు అప్పుడు కూడా శ్రద్ధతో వాళ్ళు చేయాలి ఎవరో ఒకళ్ళు వర్క్ చేసుకోవడానికి ఏం ప్రయంతరం లేదు తప్పనిసరిగా చేయలేని వాళ్ళు ఎవరైనా ఒక మనిషిని పెట్టి చేయించమని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది అలాగే మరి నిన్న రా ఫతీబాది పార్క్ వారు వచ్చారు వాళ్ళు ఏదైతే వాకింగ్ ట్రాక్ దెబ్బతిందని చెప్తే పనిలో పని భాగంగా అది కూడా పరిశీలించడం జరిగింది చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి తప్పనిసరిగా కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత వాకింగ్ ట్రాక్ను కూడా సరిచేయడం జరుగుద్ది ఏదైనా సరే ఏలూరు ప్రజలు ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చానో అందులో భాగంగా నేను నిత్యం ప్రజలతోనే ఉంటాను ప్రజా సమస్యల మీద ఎప్పుడూ కూడా అధికారులతో పనిచేయించడానికి వాళ్ళు స్నేహపూర్వకంగా చేస్తే అన్నీ కూడా అవుతాయి కాబట్టి వాళ్ళతో మేము కూడా మమేకవై స్నేహపూర్వకంగానే ఉన్నాయి వాళ్ళతో వెళ్ళి మేము చేయించడానికి మాకు అవకాశం కూడా ఉంటుంది వాళ్ళు కూడా చెప్పారు వాళ్ళకి సంబంధించిన శానిటైజేషన్ సంబంధించిన ఏదైతే వెహికల్స్ ఉన్నాయో తీసుకెళ్తానికి ఆడవాళ్ళు చెప్పారు వాళ్ళు పార్లు కానీ అలాగే టబ్బులు కానీ అలాగే బళ్ళు తోపుడు బళ్ళు కానీ అవన్నీ కూడా ఎన్ని తగ్గినాయో చెప్పమన్నా ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేయడం జరుగుద్దు సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది